ఏపీలో ఏడాది కాలంగా కూటమి ప్రభుత్వం విధ్వంస పాలన సాగిస్తోందంటూ వైసీపీ బుక్ రిలీజ్ చేసింది. జగన్ అంటే నమ్మకం, chandrababu అంటే మోసం పేరుతో సజ్జల రామకృష్ణారెడ్డి బుక్ను రిలీజ్ చేశారు. కూటమి ఏడాది పాలనంతా విధ్వంసమేనని, ఒక్క హామీని కూడా నిలబెట్టుకోలేదని సజ్జల మండిపడ్డారు. ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారని, వాస్తవాలు ఆధారాలతో బుక్ను తెచ్చామని సజ్జల తెలిపారు. ఐదు కోట్ల మంది ప్రజలకు chandrababu ఎలా వెన్నుపోటు పొడిచారో బుక్లో వివరించామన్నారు సజ్జల.
సాధారణంగా ఒక ప్రభుత్వం తర్వాత ఒక ప్రభుత్వం వచ్చినప్పుడు కొద్దిగా తేడాలు అటు ఇటుతో ప్రభుత్వం అనేది ఒక మామూలు దీనిగా జరుగుతూ ఉంటుంది, పాలన పాలనా వ్యవహారాలు. కానీ పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఇంతే ల్యాండ్ స్లైడ్ విక్టరీతో, ఇంతకంటే ఎక్కువ, ఎందుకంటే ఒకే పార్టీ ఏక ఏక ఏకాకిగా I mean ఒక సింగిల్ పార్టీగా ysrcp పోటీ చేసి ఆ రోజు నూట యాభై ఒక్క సీట్లతో గెలిచినప్పుడు ఇదే రకంగా ఒక ఘనమైన విజయంతో పంతొమ్మిదిలో పాలన మొదలుపెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. సో అప్పటికీ ఒక గీటురాయి, ఒక కొలమానం కొలబద్ద పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య తన పాలనతో జగన్మోహన్ రెడ్డి. ఇరవై నాలుగు అంటే ఒకసారి ఏడాది క్రితం chandrababu నాయుడు గారు మళ్ళీ అధికారంలోకి వచ్చారు. మూడు పార్టీలు కలిసి భారీ మెజారిటీతో, అత్యంత భారీ మెజారిటీతో అధికారంలోకి వచ్చాడు, మూడు పార్టీలు కలిసి. అప్పటి నుంచి ఈ సంవత్సరం అయింది. ఇప్పుడు సహజంగానే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో తొలి ఏడాది, chandrababu నాయుడు గారి పాలనలో తొలి ఏడాది ఎట్లుంటుంది అనేది కంపారిజన్ రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు. మేధావులు, విశ్లేషకులు కూడా దాన్ని అనలైజ్ చేస్తున్నారు. సహజంగానే అంతటి ఘనమైన పాలన అందించిన పార్టీగా ysrcp ఈరోజు ఈ రెండింటిని బేరీజు వేసి ఇదిగో ఇది వాస్తవ చిత్రం అని చూపే ప్రయత్నం చేసింది. అందులో భాగంగానే జూన్ నాలుగున ఒక్క హామీని కూడా నిలబెట్టుకోకుండా పూర్తిగా అలవిగాని హామీలు ఇచ్చి భ్రమలో పెట్టి chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చారు అని ముందు నుంచి చెప్తున్నాము. ఆచరణలో అదే జరగడం, పైగా ఎక్కడా గొంతు పెగలకుండా, నోరెత్తకుండా, క్వశ్చన్ చేయకుండా అన్ని గొంతుకలను రెడ్ బుక్ పాలన పేరుతో, రాజ్యాంగం పేరుతో తొక్కిపెట్టడం, ఈ రెండు, దాంతోపాటు ఆ మాటున అవినీతికి అడ్డగోలుగా తెరలేపడం. పైన సాధారణంగా ఒక ప్రభుత్వం తర్వాత ఒక ప్రభుత్వం వచ్చినప్పుడు.